హాయ్ ఫ్రెండ్స్, మందు ఎలా తాగాలనేది నేను చూపిస్తాను. నేను కూడా చూపిస్తాను చూడండి. ఒక గిలాస్ తీసుకోవాలి. గిలాసు నిండా నీళ్ళు పోయాలి. ఫస్ట్ ఫుల్గా పోయాలి. ఫుల్గా పోసి పోసినామా, ఇప్పుడు మందు తీసుకోవాలి. మందు తీసుకొని ఈ మందు ఒక మూత దీంట్లో పోయాలి. అబ్బా, కింద పోతుంది. ఒక మూత మన్ ఇళ్ళ పోసి అప్పుడు ఇళ్ళ కలపాలి. సరిపోలే. రెండు మూతలు పోయాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తాగితే కిక్ ఎక్కుతుంది. సూపర్గా ఉంది. ఇది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.